ఓం శ్రీ గణేశాయ నమః. నమస్కారాలండి. విదేశీ యోగం అంటే విదేశీ యోగం అంటే ఏమిటి? మనం బయటి దేశం వెళ్ళడం అంటే దుబాయ్ కావచ్చు, మస్కట్ కావచ్చు, అమెరికా కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, లండన్ కావచ్చు. దీన్ని విదేశీ యోగం అని అంటారు. ఈ విదేశీ యోగం ఉన్నదా లేదా అని పక్కకు పెడదామండి. విదేశీ యోగం వెళ్ళాలంటే చాలా వరకు రాహు రాహు వల్లనే, రాహు గ్రహం వల్లనే మనం విదేశీ యోగం మనకు ఉన్నదని తెలుసుకోవాలి. రాహు గ్రహానికి అనుకూలంగా ఉంటే మనం విదేశీ యోగం ఉన్నదని తెలుసుకోవాలి. మరి విదేశీ యోగం వెళ్ళే వాళ్ళు ఏ రత్నాలు పెట్టుకోవాలి, ఏ రత్నం పెట్టుకుంటే వీళ్ళు విదేశీ యోగం ఉన్నదని వెళ్తారో తెలుసుకుందామండి. విదేశీ యోగానికి సంబంధించింది రాహు అండి. రాహు అయితే మీరు మీరు అమెరికా పోవాలా, ఎటన్నా పోవాలనుకునే వాళ్ళు అదృష్ట రత్నం ఏమిటంటే గోమేధికం స్టోన్. మీరు మీరు గోమేధికం కొంచెం మంచిది, మీరు స్టోన్ తీసుకోండి. అది మీరు రింగ్ గోల్డ్ కానీ, పంచలోహం కానీ, వెండి కానీ మీరు చేయించుకొని మీరు మధ్య వేలుకు ధరించండి, లేదా ఉంగర వేలుకు ధరించండి. ఈ రెండు ఫింగర్స్ మీరు ధరించండి. విదేశీ యోగం అంటే విదేశాలకు వెళ్ళాలి అనుకునే మీరు సంకల్పం చేసుకునే వాళ్ళు, ఎట్టి పరిస్థితుల మేము విదేశాలకు వెళ్ళాలి గురువారు అనుకునే వాళ్ళు గోమేధికం తేనె కలర్ ఉంటుంది. మీ అదృష్టరత్నం ఇదే. విదేశీ విదేశీ విదేశాలకు వెళ్ళే వెళ్ళాలి అనుకునే వాళ్ళు గోమేధికం రత్నాన్ని ధరించండి. గోమేధికం మీరు మధ్య వెలుగు ధరించండి, ఉంగర వెలుగు ధరించండి. మీరు తొందరగా విదేశాలు వెళ్తారు. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మనం విదే విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళు అదృష్టరత్నం ఏమిటంటే ఈ గ్రహం అనేది రాహు. రాహు రాహుకు సంబంధించింది ఏంటంటే గోమేధికం తేనె కలర్ ఉంటుంది. ఒకటి మధ్య వేలుగు ధరించండి, ఒకటి ఉంగర వేలుగు ధరించండి. ఈ రెండు ఫింగర్స్ ఏదైనా ధరించండి. ధరించడం వల్ల మీకు తొందరగా విదేశీ యోగం అనేది కలుగుతుంది. మీరు విదేశ విదేశాలకు వెళ్తారు. అర్థమైంది అనుకుంటున్నాను. అందరికీ నమస్కారాలు.